Hi friends, welcome to JS TV. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా వీడియోను మరియు నా ఛానల్ని విజిట్ చేసినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మీకు నోటిఫికేషన్లో ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటేనే మీకు నేను ఏ వీడియో చేసినా కూడా అది వెంటనే మీకు వస్తుంది అనమాట. అది సెలెక్ట్ చేసుకోకుంటే మీకు వీడియో రాదు. చాలామంది సబ్స్క్రైబర్స్కి సార్ నోటిఫికేషన్ రాలేదని అడుగుతున్నారు. కారణం ఏంటంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అనే నోటిఫికేషన్ బెల్ ఐకాన్ ప్రెస్ చేసిన తర్వాత ఆ కింద ఉంటుంది, అక్కడే ఆల్ అనే ఆప్షన్ని టచ్ చేయండి. టచ్ చేస్తే ఏ వీడియో చేసినప్పుడు వెంటనే వస్తుంది మీకు. సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే వెంటనే రాదు, కానీ టైం పడుతుంది. అంటే ఈరోజు చేసిన వీడియో 2-3 రోజుల తర్వాత అయినా రావచ్చు అనమాట. సో ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. అలాగే లైక్ చేయండి. లైక్ చేస్తే ఏమవుతుందంటే మన వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. చాలామంది నా సబ్స్క్రైబర్స్, మన సబ్స్క్రైబర్స్ అందరూ లైక్ చేస్తున్నారు. అలాగే కొత్త వాళ్ళు కూడా, అసలు కొత్త వాళ్ళు 70 to 80% చూస్తున్నారు. మన సబ్స్క్రైబర్స్ వచ్చి 30% చూస్తున్నారు. ఇంకా యూఎస్ఏలో కూడా మనకు సబ్స్క్రైబర్స్ అక్కడ చూస్తున్నారు అనమాట. అలాగే కువైట్, గల్ఫ్ కంట్రీస్లో ఎస్పెషల్లీ దుబాయ్, సౌదీ, ఇక్కడ కూడా మన వాళ్ళు చాలామంది చూస్తున్నారు అనమాట. చాలా thank you very much మీ అందరికీ. సో తమ్నైల్ చూశారు కదా, మరి కొత్త NFOతో నేను మీ ముందుకు వచ్చాను. మరి ఈ మంత్లోనే, అంటే ఈరోజు 6వ తారీఖు, ఈరోజే మనకు అది ఆరంభము డేటు. మీరు ఈ రోజు నుంచి ఈ డేట్ ఎంతవరకు ఉందో నేను స్క్రీన్ రికార్డర్లో వివరిస్తాను. ఎప్పటి వరకు అప్లై చేసుకోవడానికి టైం ఉందని అనేది. 10 రూపీస్ యూనిట్ వాల్యూతో మనకు అప్పటి వరకు మనం అప్లై చేసుకోవచ్చు అనమాట. లాంచ్ అయిన తర్వాత యూనిట్ వాల్యూ చేంజ్ అవుతుంది. ఎన్ఏవిగా అది ఎప్పటికప్పుడు ఏ రోజుకి ఆ రోజు కొత్తగా ఎన్ఏవి అనేది ఆ రోజు డిక్లరేషన్ జరగడం జరుగుతుంది ప్రతిరోజు. సో గుర్తుంచుకోండి, మీరు లంసమ్ అయినా సిప్ అయినా మీరు ఇన్వెస్ట్ చేయొచ్చు. సో మినిమం ఇన్వెస్ట్మెంటు లంసమ్ అయితే ఒక 5,000 రూపీస్, సిప్ అయితే ఒక 100 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. సో మీరు ఎంతైనా చేయొచ్చు అనమాట. దీనికి సంబంధించినటువంటి లింక్ నేను HDFC mutual ఫండ్ది AMC link నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నా. మీరు దయచేసి నేను రిక్వెస్ట్ చేసుకునేది ఏంటంటే ఆ లింక్ ద్వారానే మీరు వెళ్తే వ్యాలిడేషను పాన్ అడుగుతుంది, మీ డీటెయిల్స్ అడుగుతుంది, పోర్ట్ఫోలియో జనరేట్ అవుతుంది. పోర్ట్ఫోలియో తర్వాత అంటే మీరు బేసిక్ డీటెయిల్స్ అండి. మీరు యాక్చువల్ చాలామంది పోర్ట్ఫోలియో క్రియేట్ చేసి ఇన్వెస్ట్ చేయకుండా వదిలిపెట్టేసి వెళ్ళిపోతున్నారు. మీరు ఒకసారి పోర్ట్ఫోలియో జనరేట్ చేశారనుకోండి, ఇంకా HDFC AMCలో ఆ పోర్ట్ఫోలియో ఉంటుంది, అట్లే ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. కానీ మీరు ఇన్వెస్ట్ చేయాలనుకున్నప్పుడు మాత్రం పోర్ట్ఫోలియో జనరేట్ చేయండి. బేసిక్ డీటెయిల్స్ మీ పాను, తర్వాత మీకు సంబంధించిన వ్యక్తిగత డీటెయిల్స్, Bank details, nominee age, nominee ఏమవుతారనేది, ఇవి బేసిక్ డీటెయిల్స్ అనమాట. ఆధార్ డీటెయిల్స్ అంటే ఆధార్ డీటెయిల్స్ ఇవ్వండి. సో మీకు స్టెప్ బై స్టెప్ అయిపోతుంది, చాలా ఈజీ, అందరికీ అర్థమైంది. సిప్ అయితే సిప్ పెట్టండి, అక్కడ ఆప్షన్స్ వస్తాయి మీకు, సిప్పా లంసమా అనేది. సో లంసమే అనుకోండి, మీకు క్యాష్ అనే ఆప్షన్ ఉంటుంది. సిప్ అయితే సిప్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. కింద అమౌంట్ నేను ఒక 5,000తో నేను లింక్ క్రియేట్ చేశాను, మీరు అమౌంట్ మార్చుకోండి, మీరు ఎంతైనా ఇంక్రీజ్ చేసుకోవడం అనేది మీ ఇష్టం ఉన్నది. సో సిప్ అయితే సిప్ అమౌంట్ని మీరు మెన్షన్ చేయండి. చేసి డేట్స్ అడుగుతుంది, అంటే ఏ డేట్స్లో సిప్ కట్ కావాలి అంటే మీకు నెక్స్ట్ మంతా లేకపోతే ఈ మంత్ ఇప్పటి నుంచే కావాలి అనేది అడుగుతుంది అనమాట. అడిగిన తర్వాత అక్కడ మెన్షన్ చేసుకోండి, ఆ డేట్స్ ఇవ్వండి. ఆ తర్వాత ఏంటంటే ఇంకా నెట్ బ్యాంకింగ్ ద్వారా యాక్సెస్ అనమాట. అంటే మీరు పేమెంట్ మోడ్, మీరు లంసమ్ అయితే నెట్ బ్యాంకింగ్ ద్వారా కానీ ఫోన్పే ద్వారా కానీ చేయొచ్చు. నెట్ బ్యాంకింగ్ ఉంటే ఈజీ అనమాట. ఇంకా హెచ్డిఎఫ్సిలోనే అకౌంట్ ఉంటే ఇంకా ఈజీ అవుతుంది మీకు. మరి ఫోన్పే ద్వారా అయితే ఫోన్పే ద్వారా తీసుకుంటుంది, అది కూడా అట్లా కూడా యూపీఐ ద్వారా ఫోన్పే ద్వారా కూడా పేమెంట్ చేసేయచ్చు. పేమెంట్ చేసిన వెంటనే మీకు కన్ఫర్మేషన్ మెసేజ్, తర్వాత మెయిల్ అన్నీ వచ్చేస్తాయి మీకు. అలాట్మెంట్ అయిన తర్వాత కూడా మీకు మెయిల్ వస్తుంది. ఇది సింపుల్ ప్రాసెస్. చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఈ మధ్యకాలంలో సబ్స్క్రైబర్స్ మాట్లాడినటువంటి నేను చాలామందితో మాట్లాడాను కదా, ఫోన్పేల ద్వారా కూడా mutual funds చేస్తున్నారు. ఓకే, కానీ మేము ఎంక్వైరీ చేసింది ఏంటంటే మా ఏఎంసీలో సమస్యలు వస్తున్నాయి అనుకోండి, అలాట్మెంట్ కాకపో ఈ థర్డ్ పార్టీ అప్లికేషన్స్ ఏమైతే ఉన్నాయో మీరు అప్రోచ్ చేయి మీకు సక్సెస్ అయితే ఓకే, ప్రాబ్లం లేదు. కాదనుకోండి ఎంత అంటే సర్వీస్ ఎవరు ఇస్తారో తెలియదు, ఎవరు మాట్లాడతారో తెలియదు, ఇవన్నీ. ఎందుకంటే ఇప్పుడు అక్కడ చేసి ఈ యాప్స్ ద్వారా చేసి మన ఏఎంసీస్ దగ్గరికి, మ్యూచువల్ ఫండ్ ఏఎంసీ దగ్గరికి వచ్చినప్పుడు అక్కడ మాకు సంబంధం లేదు, మీరు ఎక్కడో చేశారో అని అట్లా ఇలాంటి సందర్భాలు ఎక్కువ ఎదురవుతున్నాయి. ఇవన్నీ ఎందుకు చెప్పండి, మీరు డైరెక్ట్గా మీరు మ్యూచువల్ ఫండ్ ఏఎంసీ కంపెనీ ద్వారానే చేయండి, రిస్క్ ఉండదు, మనకి ఖచ్చితంగా అలాట్మెంట్స్ అవుతాయి, టెన్షన్ ఉండదు. ఓకే, సో ఈరోజు స్క్రీన్ రికార్డు ద్వారా నేను వీడియోను ఎక్స్ప్లెయిన్ చేస్తాను కొత్త NFO గురించి. దయచేసి ఒక 2 మినిట్స్లో అయిపోతుంది అది, మీరు ఖచ్చితంగా చూడండి. అలాగే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నా, దయచేసి ఆ లింక్ ద్వారా మాత్రమే మీరు చేయడానికి ప్రయత్నం చేయండి, అదొక్కటి గుర్తుపెట్టుకోండి. ఏమన్నా కావాలంటే మీరు సర్వీస్ దయచేసి కామెంట్ పెట్టండి. కామెంట్ పెడితే నా మొబైల్ నెంబర్ ఇస్తున్నా, కామెంట్ సెక్షన్లో కూడా నా మొబైల్ నెంబర్ ఇస్తాను. నేను వీడియోలో అయితే ఇవ్వడం లేదు, ఎందుకంటే చేస్తున్నారు, రకరకాలు చేస్తున్నారు, పెద్దగా ఎవరో ఒకరు ఇద్దరు రెస్పాండ్ అవుతున్నారు. అందుకు నేను ప్రత్యేకంగా సార్ మీ ద్వారా చేస్తాను అంటేనే నేను నెంబర్ ఇస్తాను, అది గుర్తుపెట్టుకోండి. లేదంటే మీరు వీడియో చూసి హ్యాపీగా మీరు ఎక్కడైనా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. లేదంటే డిస్క్రిప్షన్లో లింక్ ద్వారా కూడా మీరు చేయొచ్చు అనమాట. అంటే ఆల్రెడీ కేవైసీ వ్యాలిడేషన్లో మీది ఉంటే, అంటే మీరు ఎక్కడైనా ట్రేడింగ్ కానీ mutual funds investment చేసి కేవైసీ వ్యాలిడేషన్ ఉంటే, హెచ్డిఎఫ్సి ఎట్లా అంటే చాలా స్ట్రిక్ట్ రూల్స్ ఉంటాయన్నమాట. సో ఈ యొక్క HDFC సంబంధించిన ఫండ్, కొత్త ఫండ్ గురించి నేను స్క్రీన్ రికార్డులో వివరిస్తాను. వీడియో మొత్తం చూడండి. Thank you very much.
So ఈ ఫండ్ పేరు వచ్చేసి HDFC Nifty 500 multi cap 50 25 25 index fund అనమాట. సో ఈ ఫండ్ మనకు ఈ NFO ఎప్పుడు ప్రారంభమవుతుంది? ఈరోజు అంటే 6వ తారీఖు ఆగస్టు 2024 నుంచి 20 తారీఖు ఆగస్టు 2024 వరకు యూనిట్ 10 రూపాయలతో మనం అప్లై చేసుకోవడానికి సమయం ఉంటుంది. ఓకే, సో అంత లోపల మనం అప్లై చేసుకుంటే నెక్స్ట్ మనకు 15 to 30 days అంటే మ్యాక్సిమం పీరియడ్ లోపల అలాట్మెంట్ జరుగుతుందన్నమాట. సో ఈ ఫండ్ వచ్చేసి ఓపెన్ ఎండెడ్ ఫండ్ అనమాట. మీకు ఓపెన్ ఎండెడ్ ఫండ్ అంటే ఆల్రెడీ నేను ఇంతకుముందు వీడియోలో చెప్పాను. సో ఎప్పుడైనా మనము ఎగ్జిట్ కావచ్చు ఎనీ టైం. ఓకే, అప్లై చేసుకోవడానికి ఎప్పుడైనా అప్లై చేసుకోవడానికి సమయం ఉంటుంది. అంటే లాంచ్ అయిన తర్వాత కూడా మీరు అప్లై చేసుకోవచ్చు, ఎగ్జిట్ కూడా కావచ్చు అనమాట. సో 1 ఇయర్ లోపు అయితే ఎగ్జిట్ లోడ్ ఉంటుంది. సో 1% వరకు, 1 ఇయర్ తర్వాత అయితే ఎగ్జిట్ లోడ్ ఉండదన్నమాట. సో అలాగే చాలామంది index fund చెప్పండి, index fund చెప్పండి అని అడిగారనమాట. వాళ్ళ కోసం నిజంగా ఇది ఒక index fund ఇది. సో ఇండెక్స్ అంటే మీకు ఇక్కడ ఆల్రెడీ మెన్షన్ చేశారు ఇక్కడ 50 25 25 అని. సో ఇది గమనించినట్లయితే యాక్చువల్గా ఈ 50 25 25 ఏంటంటే 50% వచ్చేసి లార్జ్ క్యాప్లో ఇన్వెస్ట్ చేస్తారనమాట మన యొక్క ఫండ్ని. అలాగే 25% మిడ్ క్యాప్, 25% స్మాల్ క్యాప్. దీంట్లో కూడా మంచిగా పర్ఫామ్ చేసే స్టాక్స్ మీదే వీటిని ఇన్వెస్ట్ చేస్తారు. అందుకే ఇది స్పెషల్గా మరొక index fund లాగా దీన్ని వాళ్ళు మనకు చూపిస్తున్నారు. ఇక రిస్క్ మీటర్ వచ్చేసి వెరీ హై అనమాట. So very high risk meter. మీరు ఇన్వెస్ట్ చేసే ముందు డాక్యుమెంట్స్ కూడా ఒకసారి చదువుకోండి, కేర్ఫుల్గా చదవండి. సో మార్కెట్ ఒడిదుడుకులకు లోనై ఉంటుంది అనమాట మ్యూచువల్ ఫండ్ రిటర్న్స్ అనేది. సో బెంచ్ మార్క్ కూడా మనకు వెరీ హై ఉందన్నమాట. సో బెంచ్ మార్క్ కూడా వెరీ హై ఉంది. మనకు అప్లై చేసుకోవడానికి ఈ ఫండ్ అనేది మనకి ఈరోజు ప్రారంభమవుతుంది కాబట్టి మీరు ఎవరైనా కానీ అప్లై చేసుకోవాలనుకుంటే లింక్ ఇచ్చాను డిస్క్రిప్షన్లో, లింక్ ద్వారా వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చు. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ పెట్టండి, మీకు ఖచ్చితంగా నా నెంబర్ ఇస్తాను. మీరు నా ద్వారా ఇన్వెస్ట్ చేయాలనుకుంటేనే మాత్రం దయచేసి నా నెంబర్ అడగండి. Thank you. అంటే మన ఛానల్కి సపోర్ట్గా ఉండాలంటే మన ద్వారా ఇన్వెస్ట్ చేయాలనుకుంటే మన డిస్క్రిప్షన్లో మన లింక్ ద్వారా చేయండి. తర్వాత ఒకవేళ చేయాలనుకుంటే నెంబర్ అడిగితే నేను నెంబర్ కామెంట్లో ఇస్తాను అనమాట. Thank you very much. Bye.